నమస్తే, బాగున్నావా?
ఏం గుర్తుపట్టలేదు.
ఏ, నన్ను గుర్తుపట్టలేదా? ఏం లేదు, నా కాడ కొన్ని బంగారు బిళ్ళలు దొరికినాయి నాకు. చూపిస్తాను. కొన్ని దొరికినాయి, అమ్ముదామంటే భయం అవుతుంది.
ఎందుకు? ఎందుకు?
ఎట్లా అమ్మాలి? ఇవన్నీ చూస్తే ఎవరైనా చూస్తే ఏమైనా అంటారేమో అని భయం.
బంగారమేనా అది? బంగారమేనా అది?
అంతేగా, అంతేగా.
ఏమో నాకు తెలియదు, దొరికినాయి.
ఏ బంగారం కాదు. ఏ బంగారం కాదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
కుండలో దొరికినాయి.
కుండ.
ఒకటి తీసుకో, కుండలో దొరికినాయి అన్నట్టు. అమ్మిపిస్తావా జర? భయం అవుతుంది నాకు, వన్ కాడ అన్ని చూపియాలంటే.
అవును,
ఒక్కసారి గిన్ని చూసిర్రు అనుకో, ఏమనుకుంటారు?
ఎంత ఉంటాయి? తులం, 5-6 తులాలు.
ఏ అర్ధ కిలో దాకా ఉన్నాయి ఇవి. అట్లా.
ఇంట్లున్నాయి.
కుండలో దొరికినాయి. మొన్న జేసీబీ పెట్టి బాత్రూమ్ గుంత తీసినాం. తీస్తే అది జేసీబీ పోటు చూడలే, కుండలో మట్టి గుర్తుంటే అటు కుండలో పడితే పల పడితే అన్నీ వెళ్ళినాయి.
బంగారమేనా ఇది? బంగారమేనా ఇది?
అట్లా.
అసలు
అమ్మిపిస్తావా జర? నీకు ఇస్తే ఏమన్నా? ఈడ గీడ కాదే, అవసరం కన్నా నేనన్నా. లేకపోతే నువ్వన్నా తీసుకో కొన్ని.
ఏ నాకు ఎందుకు అయ్యి? మనకు తెలియదు కదా.
ఆ?
మనకి ఏదో నిజమైన పైసలు కూడా లేదు దగ్గర.
కొన్ని తీసుకో. నాకు తెలియదే దీంట్లో గురించి, నాకు తెలిస్తే గిట్లకి.
తులం లెక్క ఉంటుంది అది, తులం లెక్క ఉంటుంది అది.
తులం ఎంత? 60,000 ఎంత ఉండగా?
ఏ తులం 1,00,000 రూపాయలు ఉంది ఇప్పుడు.
అమ్మా.
లెక్క ఉంటుంది అది, తులం లెక్క ఉంటుంది అది.
తులం ఎంత? 60,000 ఎంత ఉండగా?
ఏ తులం 1,00,000 రూపాయలు ఉంది ఇప్పుడు.
అమ్మా.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
ఏ మా ఆమె ఉంది. అడుగుతుంది.
అడు ఓరు?
మా వాళ్ళు. మా భార్య ఉంది.
అమ్మిపిస్తే ఎంత వస్తే అలా ఒక 30, 20% ఇస్తా. 20% ఏమంటారు కదా.
అడిగిపిచ్చి అమ్మ అవసరం దగ్గర దొరకదో చూపించాలి ఫస్ట్ ఇది అని.
అవసరం కాడికి పోవాలంటే ఒక వస్తా, అవసరం కాడికి పోవాలంటే ఒక వస్తా.
మరి
మళ్ళీ ఆడ ఇన్ని చూస్తే ఏమనంటే, ఏడ దెంకొచ్చురా, ఎక్కడ దెంకొచ్చురా?
కొన్ని కొన్ని అమ్మాలి.
కొన్ని కొన్ని అమ్మాలంటవా?
కొన్ని కొన్ని అమ్మాలి, అన్ని కొనుక్కొని అమ్మాలి. కొన్ని కొన్ని అమ్మాలి.
కొన్ని కొన్ని అమ్మాలంటవా?
కొన్ని కొన్ని అమ్మాలి, అన్ని కొనుక్కొని అమ్మాలి.
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే, ఆ? రా.
కుండలో దొరికినాయి, గురిగి ఉంటది కదా, గురిగిలో దొరికినాయి.
అదే.
వెనకడికి ఎవడో దాపెడతారు చూడు.
అది జంగు పట్టినట్టే లేవు, నీట్గా ఉన్నాయి అవి.
బంగారం జంగు పడతా అదేనా? బంగారం జంగు పడతా అది. ఇప్పుడు ఆడోళ్ళ కాడ మెడలల్లో ఉంటది, అది జంగు పడతా అది.
అదంతా సింది సింది పెట్టినట్టు కదా.
నీట్గా ఉన్నాయి, చక్కన మెరిసినాయి.
నేను అదే.
నాకు ఎవరికైనా చూపిద్దామంటే భయం అవుతుంది, గిన్నె ఎక్కడికి రా, గన్నె ఎక్కడికి రా అంటారు అని.
ఎడ తెచ్చినావురా, ఏ దొంగవా, దొరవా అని.
అట్లా.
అంతా మామూలు.
ఎట్లా చేస్తావు? కొన్ని నువ్వన్నా తీసుకుంటావా మరి? నాకేం భయం అవుతుంది ఆడ ఈడ చూపించాలంటే.
పైసలు లేవు కదా.
మరి ఆగాల మీ ఆమె వచ్చినాక?
మీరు ఉంటావు అయ్యే బండి కాడ నేను.
ఈయనే నిలబడతా పో. ఎవరన్నా తీసుకొచ్చావే, నాకు భయం అవుతుంది మళ్ళా. ఆ?
ఆ?
నన్ను కలవాలంటే నీ కర్మ కాలి.
నీకు ఇస్తుగా.
ఇచ్చిన చూపియాల మందిలో.
ఏంటి బాబాయ్?
ఉర్రకమ్మా.
ఏంటి బాబాయ్?
బంగారం బిళ్ళలమ్మా.
దేశీ.
ఎవరన్నారు? నన్ను అడిగితే ఏందమ్మా, చెక్ చేపియలేకనే మీ ఆయన కాడికి వచ్చిన నేను. నువ్వు దొరికినాయి.
ఎప్పుడు దొరికినాయి?
మా జేసీ బో మా బాత్రూమ్ గుంత తీస్తుంటే అలా దొరికినాయి కుండల. మా జేసీ బో మా బాత్రూమ్ గుంత తీస్తుంటే అలా దొరికినాయి కుండల.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అట్లా.
అలా చెక్ చేపియాలి.
నాకు భయం అయ్యే నేను వాళ్ళని వీళ్ళని అడుగుతున్నా. అవసరానికి కాడికి పోతే గిన్నె ఎక్కడివి రా అంటాడు. అట్లానే వాళ్ళని నేను అడుగుతున్నా, ఇక ఉత్త బంగారు తీసుకుంటారా అని అట్లా.
ఇక మళ్ళీ నువ్వు వేరే వాళ్ళు ఇస్తావా? ఇది తీసుకుంటాం కానీ.
ఫోన్ నెంబర్ తీసుకో, ఫోన్ నెంబర్ తీసుకో.
ఆ?
నెంబర్ ఇస్తావా?
ఇస్తా.
అదే ఇది తీస్తావా? చెక్ చేపిస్తాను.
కొన్ని ఇక్కడి, కొన్ని ఇక్కడి.
కొన్ని ఈ బంగారం అయితే మళ్ళీ మీరెత్తపోతే?
మా షేర్ కూడా మా బండి నెంబర్ రాసుకో. షేర్ కూడా మా బండి నెంబర్ రాసుకో.
షేర్ కూడా నేనే వస్తా, మాకు ఇవన్నీ అట్లా ఇట్లా.
రోజు మాలకే.
కాకపోతే కొన్ని తీసుకోరు, పైసలు ఇర్రి.
ఉట్టి కాకుండా తలాలో పడతారు.
కుండలో ఎవరు పెడతారమ్మా? గురిగిలో దొరికిన.
ఐదు నేను చెప్తాను, చెక్ చేస్తుంది అది.
పైసలు ఇర్రి అమ్మా, ఇన్నో అన్ని.
పైసలు ఇయ్యను.
మరి పైసలు ఇవ్వకపోతే మరి ఇక్కడిదే ఇక మరి పుణ్యానికి ఇస్తారట.
ఫోన్ నెంబర్ డౌట్. ఐదు ఇయ్యి, మళ్ళీ మంగళవారం నాడు వస్తే.
చూపిద్దాము, చూపిద్దాము.
మరి కొన్ని పైసలు ఇవ్వాలి, ఓ 1000 రూపాయలు అన్ని ఇర్రి.
ఎందుకు ఇస్తా 1000 రూపాయలు?
అది అమ్మా, మూడు, ఓ అమ్మ, మూడు ఇటుక ఈ అమ్మినా కానీ 3-4 వేలు ఒక్కొక్కటి పోతుంది.
బండి నెంబర్ కొట్టుకోర్రే, మంగళవారం నాడు వస్తాం ఇడికే.
ఆ.
బండి నెంబర్ కొట్టుకో. డౌట్ ఉంటే ఆయన ఫోన్ నెంబర్ తీసుకో, షేర్ నెంబర్ రాసుకో.
చూపిద్దామంటే ఇక అందరికి ఇట్నే అడిగితే ఎట్లా ఇచ్చుకుంటావు? ఆ? ఇదేంత మంచి చెక్కన మెరుస్తున్నాయి. గురిగిలో పెడతారు ఎవరన్నా? ఈ తయారు చేస్తారు ఇటెంకల?
తయారు.
ఈ తయారు చేస్తారు ఎవరన్నా?
చేసే కానీ ఉట్టి కూడా తెచ్చి అట్లా పోసి నింపి భరత్లో పెడతారు.
అమ్ముతారా?
భరత్లో పెడతారు కానీ.
ఇంక మీ ఇష్టం అమ్మ, ఇక ఏదో నమ్మకం ఉన్నట్టు అది అడిగిన అంతే.
నీకు అది చేసి బండి నెంబర్ కొడతా, నా ఫోన్ నెంబర్ ఇస్తాను. నేను నీకు మంగళవారం నాడు ఇస్తాను, డౌట్ ఏం కొట్టకు. అవి నాలుగు అయినా సరే, రెండు మూడు అయినాయి. అవి చెక్ చేపిస్తే తెలుస్తుంది. మూడు అయినాయి.
మరి నాకు కొన్ని నీరు 500 నీరు.
500 నీ బంగారం నీకు తెస్తాను, నా నెంబర్ కొట్టుకో.
నాకు కొన్ని నీరు 500 నీరు.
500 నీ బంగారం నీకు తెస్తాను, నా నెంబర్ కొట్టుకో.
బంగారం అంటే నాది కొండూరాయే, నీది ఇబ్రపట్నం.
దగ్గరనే, నేను రోజు మాలకే వస్తాను.
ఇవి ఎట్లుంటాయి అంటే గిత్త అటు ఇటు అయినా కానీ అందరం
మనమే అలిసి అమ్ముదాం ఇద్దరం మనం.
ఆ?
ఇవి మంచి ఒరిజినల్ అనుకో, బంగారం అనుకో.
ఇస్తానే చెప్తున్నా, ఈ ఒరిజినల్ అయితే 20% ఇస్తాను చెప్తున్నా. ఓ 1,00,000 రూపాయలు వచ్చినా కానీ 20,000 ఇస్తాను నేను.
పోయి అమ్ముదాము, అమ్మితే అది తెలుస్తుంది.
నాలుగు ఇయ్యి, రేపు పోయి చెక్ చేయించుకోసం మంగళవారం నాడు వస్తుంది.
ఈయన ఇచ్చే.
4 గంటలు టీ ఒకటి 3 4
ఏ
నా బండి కొడుతున్నా నా బడికని ఎక్కడ రానా ఇది?
బండి నెంబర్ అంటే ఇక నెంబర్లు కొడితే అవుతుందమ్మా.
పోలీసులు అది కేసులు పోలీసులు అటు వెళ్దాం.
ఒక్కటి 3-4 వేలు కళ్ళు మూసుకొని పోతుంది.
ఏ గయ్యాలు పోతా అది తులా ఎన్ని ఎన్ని ఎంత ఉందని పోతా అది. అది ఒకటి ఎంత ఏమైతుంది చెప్పు? ఒకటి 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 ఏమైతుంది చెప్పు?
100 గ్రాము అయినా చాలు, 100 గ్రాము అయినా చాలే.
ఒక ఉంగరం కూడా కాదు ఒకటి. ఉంగరం అవుతుందా?
ఉంగరం అయితే ఉంగరం అర్ధ తులం అవుతుంది. ఉంగరం
మరి అది అదుతుల ముందు అవుతుందా?
అర్ధ తులానికి ఎంత?
ఎంత?
50,000. నువ్వే అంటే 1,00,000 రూపాయల తులం అని.
అప్పుడు అప్పుడు ఉండేది, ఇప్పుడు 40, 50, 60 వేలు, 70 వేలు.
ఇంకా రెండు తీసుకో, చెక్ చేపి.
ఏ రెండు మూడు ఇస్తామే.
200 నీ మరి ఖర్చుల మట్టుకన్నా.
ఈ రెండింటికి 200.
నీకు ఎట్ట కొడుతున్నాయా ఈ బంగారం అంటే రెండింటికి 200. ఈ రెండు
ఏమి ఇస్తే ఒరిజినల్ నాకు ఇస్తే ఇచ్చిపోతుంది. ఒరిజినల్ అనుకో ఇచ్చిపోతా. ఇవాళ ఏం లేవు అసలు. చూపిస్తాను అనుకుంటాం అట్లా.
మరి 5 తీసుకొని 200-300 ఖర్చుల కానీ ఇంత దూరం వచ్చిన.
ఐదు తీసుకో 200-300.
ఏ ఒక్కటి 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 పోయితే ఎంత అనుకుంటున్నావు ఇది? నేను ఆల్రెడీ ఇది కాంటకు అది ఉంటుంది కదా.
ఏ మళ్ళీ మళ్ళీ కానీ మళ్ళీ కాలే అనుకో మళ్ళీ.
నాకు ఫోన్ చేయి, నీ పైసలు నీకు ఇచ్చేస్తా. ఒరిజినల్ నువ్వు ఎట్టప్పుడు నాకు ఫోన్ చేస్తావు. ఒరిజినల్ అయితే ఇంకా నీకే లాభం కదా, మనకే లాభం, మన ఇద్దరికే లాభం.
ఒరిజినల్ అయితే మనకే లాభం. మరి
ఇప్పుడు ఇవన్నీ అమ్మినా కానీ అర్ధ కిలోనే జోకినా.
ఏ అర్ధ కిలో జగ్నా
నీకు ఒకసారి చేతులు చేసుకోండి.
200 ఇస్తా, 10.
అర్ధ కిలోలు మరి ఇంకేం, మరి నీకు ఎట్ట కొడుతుంది? అర్ధ కిలో అయినా కానీ ఏంది?
ఇది ఏడుకు పట్టకపోయినా కానీ ఇదవుతుంది.
అర్ధ కిలో అయినా కానీ ఏంది అది? ఇప్పుడు 10 లక్షలు, 10 లక్షలు అయినా 5 లక్షలు వస్తాయి అంతేనా? మరి ఈ దాంట్లకు నువ్వు రేటు కట్టు.
ఇంకే ఉన్నాయి, ఇంకున్నాయి ఇంటికాడ.
ఇవే ఉన్నాయి 500.
ఇద్దరిది అయితే ఇద్దరిది అయితే
ఏ కుండలు పెట్టినవాడు ఇత్తడి పెడతా ఆడే, నాకు అర్థం కాదు.
ఒక ఉంగరం కూడా కాదు ఇది.
ఉంగరం అర్ధ తులం 50,000, అర్థమైందా? ఒక 500.
గీటికి 500 200 ఇస్తా.
ఏ నువ్వు చెక్ చేపిస్తే మళ్ళీ నువ్వు నాకే ఫోన్ చేస్తావు.
చెక్ చేపిస్తా నేను అట్లా అని. చెక్ చేపించి నీకే ఫోన్ చేస్తా, నువ్వే తీసుకొని తెచ్చి ఇద్దరం పోయి అమ్ముదాం. ఆ?
200 నాయన, ఒక 500 అని.
ఏ 500 లేవానా? ఇగో 200 తీసుకో.
ఇంకా అయ్యి వస్తాయి, అయ్యి వస్తాయి.
ఆ, ఆ,
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లాన్.
అలా కెమెరా కనిపిస్తుందా?
ఆ,
మేము ఏం చేస్తున్నాం అంటే జనాలు ఇట్లా మోసపోతారు.
ఆ,
ఇవన్నీ డమ్మి. నువ్వు పైసలు ఇచ్చినావు చూసినావా, నీ లెక్కన వాడు 10 లక్షలు ఇచ్చాను అనుకో, అని పరిస్థితి ఏంది?
ఆ,
ఇవన్నీ డమ్మి. నువ్వు ఈ ఇంకోసారి ఇట్లా ఎవరన్నా వచ్చి ఇట్లా అమ్ముతా ఇట్లా కొను అన్నారు అనుకో, నువ్వు నమ్మకం, సరేనా?
ఆ, ఆ, ఆ,
చాలా మంది ఇప్పుడు ఫోన్లలో కూడా నీ 200 ఫోన్లలో కూడా సైబర్ నీళ్ళగా సైబర్ నీళ్ళగా నన్ను వస్తుంది చూసినావా?
ఆ.
దొంగ కొడుకులని.
నేను అందుకే మరి.
ఎందుకంటే జాగ్రత్తగా ఉండు ఎప్పుడైనా ఇట్లా డమ్మీగా మోసం మేము యూట్యూబ్ ఛానల్ మేము, మన దగ్గర మైక్ కూడా ఉంది, యూట్యూబ్ ఛానల్ అన్నట్టు గిట్నే జనాలు మోసపోవద్దని నేను ముందు జాగ్రత్త చెప్తున్నా.
అవి వేడాక అట్లా.
ఎప్పుడైనా ఇలాంటి నమ్మకం అట్లా నమ్మి మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సరేనా?
ఆ, ఎస్.
సరేనా? రైట్. నమ్మకం ఎప్పుడైనా సరే.